Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు story ఏమిటో చూడండి. ఒక అడవిలో చెట్టు మీద రెండు తుని పిచ్చుకలు గూడు కట్టుకొని ఉంటుండేవి. అవి రెండు చాలా గయ్యాళివి, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటుండేవి. పక్కనే మరో చెట్టు మీద ఏ పక్షిని ఉండనిచ్చేవి కావు. వాటి గయ్యాళితనం తట్టుకోలేక ఏ పక్షులు ఎక్కువ రోజులు అక్కడ ఉండేవి కావు. ఒకరోజు తెల్లవారి చూసేసరికి తుని పిచ్చుకలకు చెట్టు మీద రెండు జంట పావురాలు కనిపిస్తాయి. వాటితో తుని పిచ్చుకలు
ఎక్కడి నుండి వచ్చారు మీరు? ఇదివరకు ఇక్కడ లేరు కదా.
అని అడుగుతాయి. దానికి ఆ పావురాలు,
మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా ఇంట్లో మా వాళ్లకు మా పెళ్లి ఇష్టం లేదు. అందుకే మేము ఇంట్లో నుండి వచ్చేసాము. మాకు ఇక్కడ ప్రదేశం బాగా నచ్చింది. అందుకే ఇప్పటి నుండి ఇక్కడే ఉందామని అనుకుంటున్నాము.
మీరు ఇక్కడ ఉండాలంటే మేము చెప్పినట్లు మీరు వినాలి. ఇక్కడంతా మాదే పెత్తనం
అని తుని పిచ్చుకలు అంటాయి. కొత్తగా వచ్చాము కదా, వాటితో గొడవ ఎందుకని పావురాలు మౌనంగా ఉంటాయి. ఎప్పుడూ గొడవ పడుతుండే తుని పిచ్చుకలకు పావురాలు ఎంతో అన్యోన్యంగా ఉండటంతో వాటిని చూసి ఈర్ష్యగా అనిపిస్తుంది. ఎలాగైనా వీటిని సంతోషంగా లేకుండా చేయాలని అనుకుంటాయి. తర్వాత కొన్ని రోజులకు తుని పిచ్చుక పావురం రెండూ గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. పావురాలు రోజు ఆహారం కోసం బయటికి వెళ్ళి వస్తుండేవి. ఒకరోజు తుని పిచ్చుకలు కూడా బయటకు వెళ్ళి ఒకచోట మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఒక పాము వస్తుంది. అది చెట్టు కింద సేదతీరుతూ
అబ్బా, ఈ ఎండలకు తిరుగుతూ రోజు ఆహారం సంపాదించుకోవటం చాలా కష్టమవుతుంది.
అని తనలో తాను అనుకుంటూ ఉండటం తుని పిచ్చుకలు వింటాయి. వాటికి వెంటనే ఒక ఆలోచన వచ్చి పాము దగ్గరికి వస్తాయి.
ఏమిటి నాగరాజా, అలా నీరసంగా ఉన్నావు?
అని పామును అడగగానే,
ఎండలకు అడవిలో తిరుగుతూ ఆహారం సంపాదించుకోవాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ తప్పదు కదా.
అని పాము అంటుంది.
నీకు కష్టపడకుండా కడుపు నిండా ఆహారం దొరికే ఉపాయం ఉంది, చెప్పమంటావా?
అని తుని పిచ్చుకలు అనగానే,
ఏమిటి మీరు చెప్పేది నిజమా? అదేమిటో త్వరగా చెప్పండి.
ఏం లేదు నాగరాజా, మేముండే చోటు ఒక పావురం చాలా గుడ్లు పెట్టింది. ఆ పావురం దాని భర్త రోజు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్తారు. నువ్వు గనుక ఆ సమయంలో అక్కడికి వచ్చావంటే నీకు కావలసినన్ని గుడ్లు తినొచ్చు
అని అంటాయి. గుడ్ల పేరు చెప్పగానే పాము మరేమీ ఆలోచించకుండా
మీరు చెప్పినట్లే చేస్తాను. నేను ఎక్కడికి రావాలో చెప్పండి.
అని అంటుంది. తుని పిచ్చుకలు తాముండే ప్రదేశం గురించి చెప్పి
ఆ సమయంలో మేము అక్కడ ఉంటే పావురాలకు అనుమానం వస్తుంది. కాబట్టి రేపు ఉదయం పది గంటలకు నువ్వు అక్కడికి వెళ్ళి గుడ్లు తినేసి వెళ్ళిపో. కానీ అక్కడ మేముండే చెట్టు కూడా ఉంది. అక్కడ గూట్లో మా గుడ్లు ఉన్నాయి. నువ్వు వాటిని మాత్రం తినటానికి వీల్లేదు.
అని అంటాయి.
మీరు నాకు ఇంత సహాయం చేస్తున్నారు. నేను మీ గుడ్ల జోలికి ఎందుకు పోతాను?
అని పాము అంటుంది. మరుసటి రోజు తుని పిచ్చుకలు చెప్పిన సమయానికి పాము గుడ్లు ఉన్న చోటుకు వచ్చేసరికి పావురాలు రెండు ఒక ముంగిసుతో మాట్లాడుతూ కనిపిస్తాయి. ముంగిసను చూడగానే పాముకు ఒక్కసారిగా ఒంట్లో భయం పుడుతుంది.
అప్పుడు అది గబగబా పక్కనే ఉన్న చెట్టు మీదకి ఎక్కుతుంది. పావురాలు ముంగీస ఇదేమి చూడకుండా మాట్లాడుకుంటూ ఉంటాయి.
మీరు కొంతకాలంగా ఇక్కడ ఉంటున్నారని తెలిసి చూసిపోదామని వచ్చాను. నేను కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటాను. ఇక నుండి రోజు వచ్చిపోతుంటాను, సరేనా?
అని ముంగీస అనగానే,
మీరు మన పాత స్నేహాన్ని గుర్తుంచుకుని వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అని పావురాలు అంటాయి. ఇదంతా చెట్టు మీద నుండి వింటున్న పాము,
అమ్మో, ఆ ముంగీస ఇక నుండి రోజు ఇక్కడికి వస్తుందట. దానితో గొడవ పెట్టుకొని నేను గెలవలేను. ఇక నుండి ఇటువైపు ఇంకెప్పుడూ రాకూడదు.
ఎలాగూ ఇప్పుడు వచ్చాను కదా, ఊరికే వెళ్ళటం ఎందుకు అనుకుని చెట్టు మీద గూట్లో ఉన్న తుని పిచ్చుకల గుడ్లన్నీ శుభ్రంగా తినేసి ముంగీస వెళ్ళిన కాసేపటికి పాము కూడా వెళ్ళిపోతుంది. తరువాత అక్కడికి వచ్చి చూసిన తుని పిచ్చుకలకు పావురాలు వాటి గుడ్లు క్షేమంగా ఉండటం కనిపిస్తుంది. కానీ తమ గూట్లోని గుడ్లు లేకపోవటం, పైగా తాముంటున్న చెట్టు కింద గుడ్లకు సంబంధించిన ముక్కలు పడి ఉండటంతో పాము తమను మోసం చేసిందని లబోదిబోమని మొత్తుకుంటాయి. ఒకసారి అలవాటు పడ్డ పాము ఇక తాము అక్కడే ఉంటే మళ్ళీ గుడ్లు పెట్టినా వాటిని తినకుండా వదిలిపెట్టదనుకుని అక్కడి నుండి వేరే చోటుకు వెళ్ళిపోతాయి. అలా తుని పిచ్చుకలు తాము తీసిన గోతిలో తామే పడతాయి. అందుకే పెద్దలు చెడపకురా చెడేవు అంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.